గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లో కనుక వార్త కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడొచ్చు సార్, ఇరవై ఐదు వేల పోస్టులతో మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయండి, బీఈడి అభ్యర్థుల సంఘం డిమాండ్, నేటి నుంచి భిక్షటన అండ్ మహాపాదయాత్ర అనేసి ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో ఇరవై ఐదు వేల పోస్టులతో మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలనేసి తెలంగాణలో ఉన్న బీఈడి అభ్యర్థుల సంఘం ప్రభుత్వానికి డిమాండ్ చేసిందండి. దీంతో పాటు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు డెబ్బై శాతం డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోటాలో భర్తీ చేయాలనేసి డిఎస్సిలో ఇక్కడ చూడొచ్చు సార్, కేజీబీవీ టీచర్లో పది శాతం వెయిటేజ్ను విరమించుకోవాలనేసి ఇక్కడ చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ దశల వారీగా ఉద్యోగాల భర్తీ చేస్తాం, అధికారంలో వచ్చినప్పటి నుంచి యాభై నాలుగు నుంచి అరవై వేల ఉద్యోగాలు భర్తీ చేశాం. సో కాంగ్రెస్ అధికారంలో వచ్చాక రాష్ట్రంలో యాభై నాలుగు వేల ఉద్యోగాలు భర్తీ చేశారనేసి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు చెప్పడం జరిగింది. రాష్ట్రంలో ఖాళీగా ఉన్న ఉద్యోగాలన్నీ దశల వారీగా భర్తీ చేస్తామనేసి చెప్పడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగాల భర్తీపై సభ్యులు అడిగినటువంటి ప్రశ్నలకు ఆయన సమాధానం చెప్పారు. అయితే మెగా డిఎస్సి నిర్వహించగా పదకొండు వేల పోస్టులతో మెగా డిఎస్సిని నిర్వహించారు. అదేవిధంగా టీచర్ నియామకాల్లో వెయిటేజ్ వద్దు, డిఈడ్ బీఈడ్ నిరుద్యోగుల సంఘాల డిమాండ్ అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఉపాధ్యాయ నియామకాల్లో సమగ్ర శిక్ష కేజీబీవీ టీచర్లకు వెయిటేజ్ ఇవ్వాలన్న ఆలోచనలతో విరమించుకోవాలనేసి డిఎడ్ బీఎడ్ నిరుద్యోగ సంఘాల ప్రభుత్వానికి కోరడం జరిగింది సార్. మొత్తానికైతే తెలంగాణలో మళ్ళీ ఆ ఉద్యోగ నోటిఫికేషన్ను దశల వారీగా ఇవ్వాలనేసి ప్రభుత్వం ఇక్కడ ఇవ్వడానికి సూచిస్తుంది. అయితే విషయానికి వస్తే ఇక్కడ మనకు గతంలో యాభై నుంచి అరవై వేల ఉద్యోగాలు భర్తీ చేశామనేసి ఇక్కడ చెప్పుకో చెప్పుకొని వస్తున్నారు. మరి ఎన్ని ఉద్యోగాలు భర్తీ చేశారనేది వాళ్ళకి తెలవాల్సిన పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది అనమాట. అయితే దీంట్లో భాగంగా జీపీఓ సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది సార్ అనేసి చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు. యాక్చువల్గా జీపీఓ సంబంధించినటువంటి నోటిఫికేషన్లో ఐదు వేల ఏడు వందల పోస్టుల దాకా ఖాళీగా ఉండడం జరిగిందండి. ఈ ఐదు వేల ఏడు వందల పోస్టులు కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారానే భర్తీ చేస్తారు. సో డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారానే భర్తీ చేస్తారు. సో నిరుద్యోగులకు ఒక వరం లాంటిది ఛాన్స్ అండి, ఖచ్చితంగా వినియోగించుకోండి. సో మీరు మీ గ్రామంలోని పనిచేయడానికి ఒక మంచి అవకాశంగా ఉన్నటువంటి నోటిఫికేషన్ ఏదైతే ఉందా అంటే అది జీపీఓ సంబంధించినటువంటి నోటిఫికేషన్. అదేవిధంగా డిఎస్సి సంబంధించినటువంటి జాబ్స్ కనుక చూసుకున్నట్లయితే ఎస్పెషల్లీ మనకు ఐదు నుంచి ఏడు మధ్య ఐదు నుంచి ఏడు వేల మధ్య నోటిఫికేషన్లు ఉన్నటువంటి సమాచారం అయితే రావడం జరిగింది. ఇవన్నీ కూడా భర్తీ చేయాలనేసి ప్రభుత్వం నిర్ణయించుకుంది. అవి కూడా దశల వారీగా భర్తీ చేస్తామనేసి కూడా చెప్తున్నారు. విషయానికి వస్తే ఇక్కడ చూడొచ్చు సార్, మనకు ఆల్రెడీ ఒక కమిటీ ఏమో వేయడం జరిగింది. సో ఆ కమిటీ ఐఏఎస్ ఆఫీసర్లకు సంబంధించినటువంటి ఒక కమిటీ వేశారు. ఈ కమిటీ ఇచ్చేటటువంటి రిపోర్ట్ను బట్టి మరి వేకెన్సీస్ ఖాళీలను బట్టి మరి భర్తీ చేస్తారా, లేకపోతే ఆగస్ట్ సెషన్ అసెంబ్లీ సెషన్ ఉంది కదా, ఆ ఆగస్టు సెషన్ అసెంబ్లీ సెషన్లో ఇప్పుడు ప్రజెంట్గా ఖాళీగా ఉన్నటువంటి దాదాపుగా ఇరవై రెండు వేల ఉద్యోగాలను భర్తీ చేస్తారా అన్న దానిపైన మనకు ఒక క్లారిటీ రావాల్సింది ఉన్నది. ఈ క్లారిటీ ఎప్పుడు వస్తుంది సార్ అంటే మనకు అసెంబ్లీ సెషన్లో జరిగేటటువంటి ఏదైతే మీటింగ్ ఉంటుందో అసెంబ్లీ సెషన్లో మరి ప్రకటిస్తారు కదా, అప్పుడు ఒక క్లారిటీకి వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ ఇయర్ అయితే నోటిఫికేషన్లు అయితే వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది సార్. అయితే మీరు చేయాల్సినటువంటి తక్షణ కర్తవ్యం ఏంటిదంటే మీ యొక్క ప్రిపరేషన్ని కంటిన్యూ చేసుకోండి. గతంలో వన్ ఆర్ టూ మార్క్స్ ఎవరైతే మిస్ అయ్యారో సో వారు బాధపడకుండా మీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోండి. ఖచ్చితంగా ఉద్యోగ నోటిఫికేషన్ అయితే వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. ఇది ఈరోజు సంబంధించినటువంటి వీడియో. సో వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.